Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi MLA doctor Maddisetti Venugopal అనుచరుల ఆత్మీయ సమావేశం రేపు అనగా ఏప్రిల్ 10 బుధవారం రోజున నిర్వహిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. YSR Congress party Darsi assembly seat దక్కక తీవ్ర అసంతృప్తితో ఉన్న ఎమ్మెల్యే వేణుగోపాల్ Darsi కి రావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. మద్దిశెట్టి రాజకీయ నిర్ణయంపై అంతటా ఆసక్తి నెలకొంది. ఎమ్మెల్యే సోదరుడు మద్దిశెట్టి శ్రీధర్ ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకగా వేణుగోపాల్ నిర్ణయం ఎలా ఉండబోతుంది అన్నది రేపటి సమావేశంలో తేటతెల్లం కావచ్చని తెలుస్తుంది.
Like, share, subscribe, and get notification.